सुनो इंजन करो नेवरू चोरी ना पुलिस पुलिस எதுக்கு வந்து डाल के बैटिंग दिसकोचो कन्ननाडु हे बच्चा नो इंजन करो नू हे किसको किसको मेरा सुनो सर सक्सेशंस रासनु सर बाय द थर्ड पार्टी पर्सन ऑन रैपिस्ट नू ए मैं नू

ఏం పని చేస్తున్నావు దా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా స ఎట్లా వచ్చిందో అడుగుతా నేను అప్లికేషన్ అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట ಈ ಸರ್ವೆ ನಂಬರ್ ಜೋಡಿವಿ એમ ರಸ್ತೆನ ಪಂಚನಾಮ 9676 ಸರ್ ಸರ್ అవును ఎక్కడ రాస్తున్నారు ఆ నెట్ట తీసుకోతావు థర్డ్ బాత్రూమ్ ని లోపటికి చెప్తున్నా సార్ సార్ వసిస్తున్నారు ట్రై చేసుకో సార్ ఇక్కడ ఏం మిచ్ ఉన్నారు ఎమలే గా మాట అంటాసమ్ అమీ థర్డ్ బాత్రూమ్ కి తీసుకురామని అంటున్నారక్కడ లోపటికి హలో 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 ఇమీ థర్డ్ బాత్రూమ్ ని తీసుకో తీరాపిచ్చుకోవచ్చా దేశీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు లైన్ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక్క నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ ఏం పేరు బాబు ఇది వీరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈజ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు ఎందుకు తీసుకోవాలి లోపల చెం మేడం వి హాస్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేజి గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపడికొచ్చి రాస్తే సండే రోడ్ ఇట్లా రాస్తావ్ సండే రోడ్ అది కూడా సండే నాడు ఎట్లా గాని కదినా అవును ఐన క్లియర్ చేసుకోవాలి సండే నాడు దొరికినా తలుపు లాక్ చేసుకొని చేసేదానికి సండే నాడే కూస్తా నాయనా ఇంకొకటి థర్డ్ పర్సన్ మీ ఓరిన ఇంద్రాల లోపడికి పంచనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ చూసినా చూడండి ఆయన కూర్చోండి ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఏంటి గారు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

నేను ఆరోగ్యం సింకరణ రాకముందే సైన్ చేపించి ఇచ్చేసాడు నేను గుత్తాచుకుని తిని అప్పుడు నేను కొట్లాడి అవి వేసి సైన్ చేయించా గుడి అయ్యప్ప టెంపుల్ మన పెద్ద పెద్దద గుడి కానీ ఎవరికి ఇచ్చిన నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చిన వాడిని సైన్ చేపించిన వాళ్ళు దాన్ని వస్తే ఏదైనా ఎట్లా మర్చిపోతావు నువ్వు

సార్ నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నా ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం రిజెక్ట్ చేస్తున్న ரெண்டு மூணு நம்பர் டூ செவன்டி மாதிரி போகுது